జామియా మసీదును వక్ఫ్ బోర్డు నేరుగా నిర్వహణకు తీసుకున్న నిర్ణయం మరొక నెలపాటు అమలులోకి రాకుండా గడువును తానే కోరానని ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు డైరెక్టర్ మొహమ్మద్ ఇస్మాయిల్ బేగ్ వెల్లడించారు. జామియా మసీదు నిర్వహణపై నెలకొన్న వివాదంలో తన ప్రమేయం ఏమీ లేదని వక్ఫ్ బోర్డు నిర్ణయం తీసుకుందని, తన విజ్ఞప్తి మేరకు ఆ నిర్ణయం అమలుకు నెల గడువును ఇచ్చిందని ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు డైరెక్టర్ మొహమ్మద్ ఇస్మాయిల్ బేగ్ బుధవారం తెలియజేశారు. జామియా మసీదుకు సంబంధించిన ఆర్థికపరమైన ఆరోపణలపై విచారించి అవకతవకలను కమిటీ గుర్తించినట్లు తెలిపారు. ఆ కారణంగానే డైరెక్ట్ మేనేజ్మెంట్లోకి తీసుకురావడానికి కమిటీ సిఫార్సు చేసిందన్నారు. వక్ఫ్ బోర్డు మూడవ మీటింగ్లో ఈ అంశం చర్చకు వచ్చినప్పుడు హాజరైన బోర్డు సభ్యులంతా కమిటీ సిఫార్సును ఆమోదించగా తాను వ్యతిరేకించినట్లు తెలిపారు. బోర్డు తీర్మానంపై సంతకాలకు తన దగ్గరకు వచ్చినప్పుడు బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్కు తాను చేసిన వినతి ప్రకారం డీఎంలోకి తీసుకునే నిర్ణయం ఒక నెల పొడిగించారని, తన ప్రమేయం ఏమీ లేదన్నారు.
నిన్న ఇరవై ఐదో తారీఖు జామియా మసీద్ ఆవరణలో వక్ఫ్ బోర్డు డైరెక్టర్ అయినటువంటి నా మీద చేసిన విమర్శలకు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా ద్వారా నేను వివరణ ఇవ్వదలుచుకొని ఈ వివరణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిం సోదర సోదరిమణులకు, అలాగే ముఖ్యంగా తెనాలిలో ఉన్న ముస్లిం సోదరి సోదరిమణులకు తెలియజేస్తాను. సోదర సోదరిమణులకు ఫస్ట్గా ఒక రెండు నిమిషాల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే డిసెంబర్ ఐదు లోపు మీ మీ ఆస్తులను ఉమ్మీద్ పోర్టల్లో అప్లోడ్ చేయండి అని చెప్తుందో దాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి ఆస్తులు ఉన్నాయో వాటి యొక్క డాక్యుమెంట్స్ మీ దగ్గర కనుక ఉన్నట్టయితే అవి తీసుకెళ్ళి వక్ఫ్ బోర్డులో సబ్మిట్ చేయవలసిందిగా, అదేవిధంగా వక్ఫ్ బోర్డు దృష్టికి తేవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే డిసెంబర్ ఐదు లోపు కంపల్సరీ చేయాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ బిల్ పాస్ చేసి ఉంది కాబట్టి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సమ్ పర్సన్ వక్ఫ్ బోర్డుకి కంప్లైంట్ ఇచ్చారు. ఏమని అంటే, ఇక్కడ జామియా మసీదులో జరుగుతున్నటువంటి వ్యవహారాల్లో ఆర్థికపరమైన లావాదేవీల్లో కొద్దిగా తేడాలు ఉన్నాయి, మీరు ఒకసారి వీటిని గమనించండి అని వాళ్ళు నోటీసు ఇవ్వడం జరిగింది, కంప్లైంట్. దానికి వక్ఫ్ బోర్డు వాళ్ళు ఎమ్మటే రియాక్ట్ అయ్యి ఒక ఉద్యోగస్తుల కమిటీని, ఇన్స్పెక్టర్ని, ఇంకొక వ్యక్తిని ఇక్కడికి పంపించి మొత్తం ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏమని రిఫరెన్స్ ఇచ్చారంటే, ఈ వక్ఫ్ బోర్డ్ని డైరెక్ట్ మేనేజ్మెంట్లోకి తీసుకోండి అని చెప్పి వాళ్ళు వక్ఫ్ బోర్డుకి లిఖితపూర్వకంగా ఇచ్చారు. ఆ ఇచ్చిన టైంలో వక్ఫ్ బోర్డు అప్పుడు మన వైసీపీ గవర్నమెంట్ టైంలో వక్ఫ్ బోర్డు చివరి రెండు సంవత్సరాలు పనిచేయలేదు కాబట్టి ఇరవై మూడులో వాళ్ళు ఇచ్చినది అట్లా పెండింగ్ పడిపోయి ఉంది. ఇరవై ఐదులో ఎప్పుడైతే మేము వక్ఫ్ బోర్డు డిసెంబర్ ఇరవై నాలుగు డిసెంబర్ కొత్త వక్ఫ్ బోర్డు ఎప్పుడైతే గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ చేసిందో మేము వెళ్ళిన తర్వాత మూడవ బోర్డు మీటింగ్లో ఈ tenali జామియా మసీదుకు సంబంధించింది అరవయో నెంబర్ కింద మా దృష్టికి వచ్చింది. వచ్చినప్పుడు కమిటీ సభ్యులు అందరూ కూడా, చైర్మన్ గారితో సహా అందరూ కూడా దీన్ని జా డిఎంలోకి తీసుకోవాలని ఒప్పుకున్నారు. కానీ నేను ఒక్కడిని మాత్రమే ఆ రోజు డిఫర్ చేశాను, వద్దండి అని ఆపాను. నేను నేను ఆ రోజు నాకు ఇచ్చిన కాగితం మొత్తం ఉంటాయి దీని మీద ప్రూఫ్స్. నేను ఆ రోజు దాన్ని వ్యతిరేకించాను. వ్యతిరేకించిన తర్వాత నేను ఒక్కడిని వ్యతిరేకించడం వల్ల అది ఆగదు. మిగతా పది మంది సభ్యులు అనుకూలంగా ఉన్నారు, చైర్మన్ అనుకూలంగా ఉన్నారు కాబట్టి పాస్ అయిపోయింది. సైన్లు ఆ రోజు చేసుకోవడం ఇబ్బంది అవడం వల్ల సీఓ గారు ఒక రెండు రోజులాగా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మళ్ళీ ఇక్కడే ఇదే ప్రాంతంలో సీఓ గారితో మళ్ళీ రిక్వెస్ట్ చేశాను. ఇది tenali ఎప్పటి నుంచో చిన్న చిన్న గొడవలతో జరుగుతూ ఉంటుందండి ఆ మసీదు. ఇప్పుడు మనం డైరెక్ట్గా డిఎంలో తీసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ మినిస్టర్ గారు మాకు నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన దృష్టికి కూడా మేము అలా ఒకసారి పాస్ అయిన తర్వాత కుదరదుగా అంటే లేదు, కనీసం ఒక నెల అయినా మీరు నాకు టైం ఇప్పించండి అని రిక్వెస్ట్ చేస్తే ఇక్కడి నుంచే వక్ఫ్బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారికి ఫోన్ చేస్తే మెంబర్ అంత రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మనం ఒక నెల రోజులు గడువు ఇద్దామని ఆయన ఆ నెల రోజులు గడువు ఇవ్వడం జరిగింది. దానికి బోర్డు సభ్యులందరూ కూడా మళ్ళీ ఒప్పుకొని వాళ్ళందరూ సంతకాలు చేసి ఇదంతా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఏదైనా సరే ఇండివిజువల్గా వక్ఫ్ బోర్డులో చేయడం అంటే కుదరదు. ఏది జరిగినా సరే సమిష్టి బాధ్యత ఉంటుంది. నెల రోజుల టైం తర్వాత కూడా వీళ్ళు ఎవరు రాకపోతే ఎవరైతే పాత ముతవల్లి ఇంతకుముందు ఉన్నారో ఆయన దృష్టికి తీసుకెళ్ళినా ఆయన సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల డైరెక్ట్గా వచ్చి ఇన్స్పెక్టర్ గారు దాన్ని డిఎంలో తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మా వాళ్ళకి ఇక్కడ తెనాలిలో ఉన్న వాళ్ళకి వక్ఫ్ బోర్డు అంటే ఏందో అసలు తెలియదు. దాని విధి విధానాలు ఏంది, అది ఏ విధంగా పనిచేసింది, దానివల్ల లాభమా నష్టమా అనేది మా వాళ్ళకి అంతగా అనుభవం లేదు. కాబట్టి వక్ఫ్ బోర్డులో ఎందుకు తీసుకున్నాం అనే వివరణ ఏదైతే తీసుకున్నారో అదే మసీదులో చెప్దామన్న ఉద్దేశంతో నేను ఒక ఒక శుక్రవారం ముందే రేపు వచ్చే శుక్రవారం దీన్ని మేము ఎందుకు డిఎంలో తీసుకున్నాం అనేది వివరణ ఇస్తానని నేను వాళ్ళకి చెప్పగా, ఆ వివరణ ఇస్తున్న సందర్భంలో వేరే ప్రాంతాల నుంచి వచ్చి చాలామంది గొడవ గొడవ చేయడం అంతా జరిగింది. అది మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం, ఆయన పిలిచి మాట్లాడడం, నేను జరిగింది మొత్తం ఆయనకు వివరించడం జరిగింది. ఈ డిఎంలో తీసుకున్న తర్వాత దీన్ని తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆర్థికమైనటువంటి లావాదేవీలు ఎక్కడ ఏంది అనేది చూసినప్పుడు ఈ బాకీలు రావట్లేదు అని చెప్పి ముసలీలకు తెలిసే విధంగా, ఎవరైతే నమాజ్కు వస్తున్నారో వాళ్ళకి తెలిసే విధంగా ఆయన ఒక బోర్డు మీద మ్యాటర్ తగిలించడం జరిగింది. దాని ద్వారా ఆయన చూపిస్తున్న పెండింగ్ మార్చి నెలలోకే దగ్గర దగ్గరగా ఎనిమిది లక్షల తొంభై వేల రూపాయలు పెండింగ్ ఆయన బోర్డు మీద చూపిస్తున్నాడు. ఇదంతా కూడా ఎవరిది? వక్ఫ్ ప్రాపర్టీ అంటే దైవం కోసం గిఫ్ట్గా ఇచ్చేసిన ప్రాపర్టీ. నా తండ్రి గారు ఏమన్నా వక్ఫ్ చేసి వెళ్ళిపోతే దాని మీద నాకు హక్కు ఉండదు. కేవలం నేను మేనేజర్గా కానీ మాత్రమే ఉంటా. దానికి నేను వాడుకుంటాను, నేను అమ్ముకుంటాను, నేను అనుభవిస్తానంటే కుదరదు.
ఒకసారి వక్ఫ్ చేసిన తర్వాత ప్రాపర్టీ అది దేవుడిది. ఒకటి ఏ కార్యక్రమాల కోసం అయితే అది ఇచ్చారో ఆ కార్యక్రమాలకు దాని మీద వచ్చే ఇన్కమ్ని ఖర్చు చేయవచ్చు, లేదా పేదలకు ఖర్చు పెట్టవచ్చు. ఈ రెండే దానికి. మూడోది అంటూ ఏదన్నా మన కార్యక్రమాలకి ఖర్చు పెట్టుకోవడానికి కుదిరి తప్పితే పొద్దో గొప్ప మొత్తం వాడుకోవడానికి కుదరదు. నాకు అంటే వ్యక్తిగతంగా కాదు, బోర్డు ద్వారా చారిటీ చేయడానికి ఆ మసీదు ద్వారా అనుమతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇది తీసుకొని వచ్చి నేను వక్ఫ్ బోర్డు సందర్భం మసీదులో ఏదైనా శుక్రవారం రోజు మాట్లాడుతున్నాను అంటే నేను వ్యక్తిగతంగా నా గురించో లేదా నా పార్టీ గురించో లేదా నా నాయకుడి గురించో నేను మాట్లాడను. నేను ముస్లింల బాధ్యతలు ఎరిగిన వాడిని కాబట్టి వాళ్ళు పడుతున్న ఇబ్బందులను ఎలా తొలగించాలి అనే దాని మీద నేను ఎలా వెళ్తున్నాను, దీనివల్ల వస్తున్న ప్రయోజనాలు ఏందనేది వాళ్ళకి వివరించడానికి తప్పితే వ్యక్తిగతంగా నేను లాభం పొందాలన్న ఉద్దేశం నాకు ఏమాత్రం లేదని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్న జరిగినటువంటి మౌదన్ గారి ప్రమాద సంఘటనను కూడా నేను వక్ఫ్ బోర్డు డైరెక్టర్ అజీజ్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయ్యా, ఇట్లా మా మౌదన్ గారు నలభై సంవత్సరాల నుంచి ఆ మసీదుకి సేవ చేస్తున్నాడు, అది డిఎంలో ఉంది కాబట్టి ఆయనకు ప్రమాదం జరిగింది కాబట్టి ఆయనకు మనం సహాయం చేద్దామని నిర్ణయం ఆయన దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆయన కూడా ఇక్కడ దీంట్లో రిపోర్ట్లు ఏం సబ్మిట్ చేయలేదు కదా, కేవలం ఇది మీడియా క్లిప్పులను ఇది పెట్టావు నువ్వు అంటే మీరు అవసరమైతే అయ్యే ద్వారా తెప్పించుకోండి అన్నప్పుడు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఆడిటర్ ద్వారా ఆయన ఆడిటర్కి రిప్రజెంటేషన్ దీని గురించి ఇవ్వమని అడిగినప్పుడు అక్కడికి వెళ్ళి మోదన్ గారి ఇంటికి ఆయన ఏ ఏ హాస్పిటల్లో ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు, ఆయన రిసిప్ట్లో ఇవన్నీ కూడా ఇన్స్పెక్టర్ గారికి పెడితే ఆయన ఇవన్నీ కూడా మళ్ళీ వక్ఫ్ బోర్డుకి రిప్రజెంటేషన్ చేయబో రెఫరెన్స్ ఇస్తాడు. దాని తర్వాత చైర్మన్ గారు ఎంత కావాలనుకునేది ఆయన అనుమతిస్తే ఆయన అనుమతితో ప్రకారం మనం తీసుకెళ్ళి ఆయనకి ఇస్తాం. ఏది చేసినా ఏ ఒక్క పని అయినా సరే ముస్లిం సమాజానికి మేలు జరగాలి అనేది ప్రధాన ఉద్దేశం తప్పితే నాకు వ్యక్తిగతమైనటువంటి ఏ విధమైనటువంటి ఆలోచన లేదు. అదేవిధంగా రాబోయే రోజుల్లో.